Welcome to Bhaavath media news. Kukatpally Congress party incharge Bandi Ramesh గారు కేపీహెచ్పీ కాలనీలోని మలేషియా టౌన్షిప్ను సందర్శించారు. స్థానికులతో కలిసి ఆయన మంగళవారం టౌన్షిప్తో పాటు పక్కనే ఉన్న పార్కును పరిశీలించారు. ఇక్కడ పార్కులో టౌన్షిప్ వాసులమైన మమ్మల్ని కూడా వాకింగ్ను అనుమతించడం లేదని, ఒకవేళ తప్పనిసరిగా వెళ్లాలనుకుంటే అందుకు గంటలు లెక్కల ఫీజు వసూలు చేస్తున్నారని వారు రమేష్ గారి దృష్టికి తీసుకువచ్చారు. పార్కు ప్రభుత్వ స్థలమైన నిర్వహణ ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడంతో ఈ పరిస్థితి నెలకొందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, డివిజన్ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, శివ చౌదరి, టౌన్షిప్ అసోసియేషన్ ప్రతినిధులు సాయి చౌదరి, రవివర్మ, కాకర్ల సురేష్, బి బ్లాక్ అధ్యక్షురాలు సంధ్యా తదితరులు పాల్గొన్నారు.
2-3 నెలలు అయితే మొత్తం ఆ కాంట్రాక్టే క్లోజ్ అయిపోద్ది బట్ టైం అయిపోయినాక మనం కొత్త కాంట్రాక్టర్ పిలిచి ఇవ్వాలనేది ఇప్పుడున్న సీఎం గారు లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళ ఆలోచన. సీఎం అంటే ఎంఏయుడి మినిస్టర్ కూడా ఆయనే, సీఎంఏ. కాబట్టి దాని మీద ఇంకేమి డెసిషన్ తీసుకోలే. ఆ స్ట్రీట్ లైట్లు అనేది overall Hyderabad, not only Kukatpally, overall హైదరాబాద్లో ప్రాబ్లం ఉందండి. మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక 500 లైట్లు వచ్చినాయి మన కూకట్పల్లికి. అవి ఎక్కడెక్కడో బాగా స్లమ్స్ అసలు మరీ ఘోరంగా ఉన్న దగ్గర పెడుతున్నారు. అవి కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మనం ఫోన్ చేసి చెప్తున్నాం ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అనేది. కానీ స్ట్రీట్ లైట్లు అనేది సివియర్ ప్రాబ్లం. ఈ తర్వాత మీ ఈ హౌస్ కీపింగ్ అనేది ఒకసారి చూద్దాం.
ఇదిగోండి
అవసరమైతే డాక్టర్
అది కాదండి, ఇది చిన్నగా ఏంటది ఏరియా అంటే కొద్దిగా డెవలప్ చేస్తే నీట్గా ఉంటుంది కదా, అలా వదిలేశారు. ఆ మొక్కలు అన్నట్టు మేము పెంచుకుంటాం. ఇంకో విషయం కూడా మా కార్పొరేటర్ గారు ఏ నీట్గా ఉంటుంది సార్ పరిసరాలు అని చెప్పి అవునండి.
మీకు ఎదురుగుండా బాగుంటుంది, వెళ్దాం.
ఈ ఫుట్పాత్ చివరి గంట కూడా అస్సలు బాగోలేదండి.
అదే అదే
సో సార్ ఇది ఉంది కదండి, ఇది అంతకుముందు ప్రాబ్లం ఇది అది ఇప్పుడు ఇక్కడ టర్న్ తిరగటానికి ఇది అడ్డు వస్తుందండి. అంటే I mean traffic పెరిగిపోయింది చుట్టూ కాలనీ కూడా.
అవునవును
ఈ ఎలక్ట్రికల్ లైన్ మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం బ్యాక్ సైడ్ ఎక్కడికైనా కూడా ప్లేస్ ఉంది కదా, అక్కడ ఏమైనా షిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంటుందా అని.
ఉన్నాయి.
మెయింటెనెన్స్ గార్డెనింగ్ వసూలు చేశారంటే అది ఎవరైనా అర్థం చేసుకోవచ్చు.
కరెక్ట్.
ఇక్కడ అది ఇది కాదు, టోటల్ కమర్షియల్ యాంగిల్లో పోతారు.
కేబీఆర్ పార్క్ అండి ఓన్లీ వాకర్ ట్రాకే, వేరే అదర్ ఇవి లేవు.
అవునవును, వాకర్స్ అవును, లేవు లేవండి.
కాబట్టి దానికి ఏదైనా మెయింటైన్ చేస్తున్నారంటే there is reason. ఇది బోర్డులో ఇన్కమ్ ఉన్నప్పుడు దీని వాకింగ్
దీన్ని సింపుల్ గా మెంబర్షిప్ కార్డులు ఇచ్చేసి free of cost only walkers కి అలౌ చేయాలి విత్ మెంబర్షిప్.
సరిపోతుంది.
ఆ మిగతాటికి డబ్బులు ఎలాగే తీసుకుంటున్నారు.
పబ్లిక్ కూడా
కేబీఆర్ లో కూడా అంత డెవలప్మెంట్ తో 1000 rupees yearly senior citizen అంత డెవలప్మెంట్ ఉన్నటువంటి పార్కులు.
ఇంకేముంది ఇక్కడ?
అది అవును.
ఏంటంటే ఇది ఆ వచ్చే కొద్ది డబ్బుకి అసలు ఈ driving away from common man అనే ఒక భావన అనేది చాలా ఎక్కువగా
ప్రైవేట్ అన్నది వెళ్ళిపోతాం, ఏమైనా చేసుకో.
ఇందులో ఏం రాదండి, ఏం జనరేట్ కాదు ఇన్కమ్.
ఫుడ్
వాకర్స్ వల్లే పెద్ద ఇన్కమ్ జనరేట్ కాదు.
రావడం అన్ని ఇప్పుడు ఇల్లు ఫుడ్ మీద అన్ని
సార్ బయటకి ఇక్కడ చూద్దాం రండి సార్, ఇక్కడ చూద్దాం.
మళ్ళీ దీని వెనకాల అదే
ఇక్కడ బోర్డు చూపించ.
చిన్న సబ్మిషను. ఇప్పుడు నేను ఈ మలేషియన్ టౌన్షిప్లో ఉన్నాను సార్. రెసిడెంట్స్ అంతా ఉన్నారు. They are facing lot of problems. అంటే వాళ్ళకి ఎదురుగుండా ఒక పార్క్ ఉంది సార్. దాన్ని మనం మెయింటెనెన్స్ ఎవరికో ఇచ్చాం, ఎవరికో ఎంట్రస్ట్ చేసాం. అక్కడ సమ్ ఇష్యూస్ ఉన్నాయి సార్. ఒకసారి వాళ్ళు వచ్చి కలుస్తామంటున్నారు మిమ్మల్ని. నేను కూడా వస్తా. ఇవాళ కాదు సార్, రేపు. నేను ఇవాళ ఉంటలే. రేపు ఏ టైం పెట్టుకుందాం? రేపు 1 o'clock possible sir? Sir రేపు 1 o'clock వస్తాం మీ దగ్గరికి. అన్ని చిన్న చిన్న ఇష్యూస్ సార్, ఒకసారి డిస్కస్ చేస్తే సార్ట్ అవుట్ అవుద్ది. Right sir, okay, thank you very much.
అందరం 1 o'clock వచ్చేయండి.
Zonal commissioner.
Right, మన కోసం రమేష్ గారు అక్కడికి వస్తారు, మనం రాకపోతే మళ్ళీ ఆయన లేదు లేదు లేదు, అందరం వెళ్దాం.
So Murali, రేపు 1 o'clock పెట్టు.
ఇంకా ఎక్కువ మందిని తీసుకొద్దాం, ఇంకా ఎక్కువ మందిని తీసుకొని వస్తాం.
రేపు 1 o'clock పెట్టు. మ్యాక్సిమం మీ ఇష్యూస్ అన్నీ ఒక
నోట్ చేసుకుంటాం అన్ని.
ఇంకా దీనికి అటాచ్ చేస్తే ఇంకా మంచిది. ఇదే బెటర్, మీ దగ్గర పెట్టు నాకు.
ఇది కూడా పెట్టలేదు, బయట ఫుట్పాత్ కూడా చేయట్లేదండి.
ఈ పక్కన ఏంటంటే లైట్స్ అవైలబిలిటీ లేదు, వచ్చిన వెంటనే ఫిక్స్ చేస్తాం.
కాదు, ఈ మధ్య ఒక 500 లైట్లు వచ్చింది. మరి 500లో ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారనేది మాట్లాడాలి.
ఇటు పక్క లైట్లు కూడా ఎప్పుడు ఎలగవండి అసలు యాక్చువల్లీ.
లేవులే. యాక్చువల్గా ఏమైందంటేనండి,
సార్ కొంతమంది ఏంటంటే వాంటండి లైట్లు కూడా పగలగొడుతున్నారు.
అది ఉంటుంది, అదే కదా ప్రాబ్లం.
వాళ్ళు.
సార్ నైట్ దొంగతనాలు జరిగినాయి. 2 సార్లు స్కూటర్ వాళ్ళని ఆపి దొంగతనం చేశారు.
అదే అదే
దోసుకున్నారు వాళ్ళు, మొబైల్స్ వాచ్లు దోసుకున్నారు.
ఓకే,
తర్వాత రాత్రిపూట ఎవరెవరు అన్నోన్ పర్సన్స్ కార్లు తీసుకొచ్చి నిలబెట్టి మందు తాగి బాటిల్స్ ఇక్కడ పాల్గొట్టిపోతారు రాత్రిపూట.
అదే అదే అదే.
అందుకే లైట్లు పగలగొట్టు.
అంటే అదేమో మనం అవసరమైతే ఏసీపీ వాళ్ళకి చెప్దామండి, పెట్రోలింగ్ వాళ్ళని ఏర్పాటు చేయమని.
పెట్రోలింగ్ జరగాలి సార్, నైట్ పెట్రోలింగ్ జరగాలి. నా
అదే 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 వెనకాలంతా
ఇదివరకంతా ఇక్కడే ఒకటి జరిగేది సార్ అవన్నీ. రాత్రిపూట కార్లు వేసుకొచ్చి వెహికల్స్ తీసుకొచ్చి ఇక్కడ లోపలంతా డ్రింక్ చేసేది, బిర్యానీ పొట్లాలు తెచ్చి ఇక్కడ తినేది. 2-3 గంటల వరకు ఇక్కడే ఉండేవారు.
అదేనండి, అవును
ఇది బంద్ అయ్యేటప్పటికి రోడ్ల పైన పార్క్ చేస్తారు.
చేస్తాం. ఉంటుంది వాళ్ళకి అది కాంట్రాక్ట్ ఏమని ఇచ్చారు, ఏ బేస్డ్ ఇచ్చారో మనం తెలుసుకోవాలి.
మళ్ళీ అటు ఇటు రోడ్డు మీద నేను ఆ రోజు కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
ఆ, ఆ.